Songs work out అయ్యాయమ్మా లాస్ట్లో?
చాలా బాగున్నాయి.
మీకు ఏమైనా మీ జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చాయా?
<laughs> వచ్చాయి, ఏడ్చాం కూడా.
ఆ సినిమా సూపర్ హిట్ అంటారా?
Super hit.
Super hit.
Hit.
చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది. మా పిల్లలకు అడ్వాంటేజ్గా మంచిగా ఉంది, వర్కౌట్ అవుతుంది, చాలా బాగుంది, సూపర్ హిట్.
మేడం మీకు ఎలా?
చాలా బాగుంది. సాఫ్ట్వేర్ వాళ్ళకిను వ్యవసాయం వాళ్ళకి ఏ విధంగా ఉండాలో బాగా చూపించారు.
మూవీలో సాంగ్స్ ఎలా అనిపిస్తుంది?
సాంగ్స్ కూడా చాలా బాగుంది.
కనెక్ట్ అవుతారా జనాలు?
అవుతారని అనుకుంటున్నాను, కావాలి కూడా.
కావాలి అంటే ఈ ప్రజెంట్ జనరేషన్కి నచ్చుతుందా మూవీ అనేది?
ఆ ప్రజెంట్ జనరేషన్ పోయి టచ్లో ఉంది.
See, I'm really happy. నాకు చాలా చాలా సంతోషం. This is my debut movie and I'm getting so much of love, especially from women. I'm so happy. I've been crying throughout. I can't just. Thank you so much. Thank you so much. Thanks to all of you, for coming and watching this movie. Watch it tomorrow in theaters, 25th.
చాలా బాగుంది. క్లైమాక్స్ 40 minutes చాలా బాగుంది movie. And mother and daughter sentiment సూపర్గా ఉంది. అండ్ క్లైమాక్స్ పాట చాలా బాగుంది. అందరు ఏడ్చేసాం మేము. చాలా బాగుంది సార్. సాంగ్స్ సూపర్గా ఉన్నాయి సార్. బాగా చేశారు.
మేడం మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుందమ్మా.
It is so good and it is all about loyalty with each other and it's a good message for everyone and must watch it with your family.
Songs బాగున్నాయా మూవీలో?
స్టోరీ చాలా బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, హీరో హీరోయిన్ చాలా బాగుంది.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
డైరెక్షన్ కూడా చాలా బాగుందండి.
హిట్ కొట్టారా? హిట్ అయిందా?
హిట్ చాలా హిట్ అయింది, చాలా బాగుందండి మూవీ, మాకు చాలా నచ్చింది.
ప్రతి ఒక్కరికి హార్ట్కి టచ్ అవుతామా సినిమా?
అవుతుందండి, చాలా బాగుంది.
సినిమా అయితే సూపర్ హిట్ ఉంది. నేను ఇంటర్వెల్ నుంచి నేనైతే ఏడుస్తానే ఉన్నా అసలు. అందరికి చాలా మంచి మూవీ, మంచి మెసేజ్ వచ్చింది, చాలా బాగుంది. సూపర్ హిట్ మూవీ. సాంగ్స్ కూడా బాగున్నాయి. హీరోయిన్ హీరో వాళ్ళ తల్లిదండ్రులు, రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ అంతా సూపర్ డూపర్ హిట్. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది నాకైతే మూవీ, చాలా బాగుంది. డైరెక్షన్, స్క్రీన్ పై దర్శకత్వం మొత్తం సూపర్ ఉంది. క్లైమాక్స్ అయితే నేనైతే ఏడ్ చేసా ఇంటర్వెల్ నుంచి. వర్కౌట్ అయింది సూపర్ డూపర్ గా.
సాంగ్ ఎలా అనిపించింది?
సాంగ్స్ కూడా బాగుంది. లాస్ట్ సాంగ్ కూడా చాలా బాగుంది. అసలు అలా పెళ్ళైన తర్వాత అమ్మాయి అలా వెళ్ళటము, విడిచిపెట్టి వెళ్ళలేక బాధపడతారు కదా, అదంతా మెసేజ్ చాలా బాగా చూపించారు, చాలా బాగుంది cinema. Super duper hit. Thanks.
చాలా బాగుంది, చాలా బాగుంది ఫిలిం. మా నాన్న గుర్తొచ్చాడు, రీసెంట్ గా చనిపోయాడు, గుర్తొచ్చాడు. చాలా బాగున్నాడు, చాలా సూపర్ గా ఉంది. మా పాప రీల్ చేసింది, సారీ వచ్చింది మా పాపకి కదా ఈషా. సూపర్, చాలా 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 బాగుంది. Ramesh cheppala సార్ చాలా బాగా చేశారు.